రాములు వారు ఫోటోలన్నీ తప్పు అంటారు. అయితే రాములు వారు అరణ్యవాసం అయ్యి వచ్చాక మరి జుట్టంతా జడలు కదా, అతుక్కుపోయి ఉన్నాయి కదా నాన్న, ఇలా మెత్తగా ఏమన్నా ఉందా? ఆ పైన ఆ మర్రిపాలు పోసేసి అతుక్కుపోయి ఉంది. విభీషణుడు స్వామి స్నానం చేసి ఎద్దురు అన్నాడు. ఊరుకో నువ్వు, స్నానాలు జలకాల ఆటలు తైలమర్దనాలు ఇవన్నీ చేస్తే మా తమ్ముడు అక్కడ డెడ్ లైన్ పెట్టాడు. ఎవరో భరతుడు. నువ్వు 14 ఏళ్ళు అవ్వగానే వచ్చేయాలి, లేదా నిప్పులో దూకేస్తా అని చెప్పాడు. అందుకని రాములు వారు ఇంకా అలిసిపోయినా కూడా పాపం స్నానాలు గీనాలు లేవు, అర్జెంట్ ఫ్లైట్ రెడీ చేయండి అన్నారు. అంతే, ఫ్లైట్ ఎక్కి వచ్చిన తర్వాత నలుగురికి మంగళవారులు ఎంత బాగా వారికి ఆ జుట్టు అంతా తీసారో అదంతా రామాయణంలో ఉంది. చాలా మెత్తగా చాలా చక్కగా చేశారు. రామాయణంలో చెప్పారు. కాబట్టి రామాయణం మన జీవితం అండి. మనం చదవాలి, వినాలి, ఆస్వాదించాలి. అందుకు దేవాలయానికి రావాలి. దేవాలయం అంటే వస్తున్నా ఇప్పుడే దర్శనం అయింది అంటే ఎందుకది, ఎందుకు వచ్చిందండి అది? అలా జీవించకూడదు. ఇలా ఉన్నామంటే ఇలాగే ఉండాలి, ఇలాగే ఉండాలి. అటే చూస్తూ ఉంటే ఆయన్ని మనం చూస్తూ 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 ఉంటే ఆయన మనల్ని చూస్తూ ఉంటాడు. అలా ఆయనతో మన సంబంధం ఎలా ఉండాలి అంటే చకోర పక్షిలా ఉండాలి. చకోర పక్షి ఇంద్రుడు పంపిన నీళ్లు నేరుగా స్వీకరిస్తుంది. అంటే ఏమిటి?
ఆవిరి.
ఏంటంటే తెక్క ఫెలో చినుకులండి, వాన చినుకులు అలా పడుతుంటే ఇలా ఎగురుతుంది, ఇలా ఎగరదు, ఇలా ఇలా ఎగిరి ఆ నీళ్లు తాగుద్ది.
ఆవిరి.
నేల మీద పడితే నీళ్లు తాగదు. అదవుతుందా? చకోర పక్షి అలా జీవించాలి. నీవే మాకు దిక్కు నిన్నే తలతుము, కావు మా నేరమెంచక కరుణానిధి. అందుకని మీరు లోపల వైపు తిరగండి, లోకం వైపు తక్కువ తిరగండి, జీవించండి. పడవ నీళ్ళల్లో ఉండాలి, నీళ్లు పడవలో ఉండాలి. అప్పుడు మునిగిపోతుంది. నన్ను మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ మదన గోపాల స్వామి భగవాన్ की మదన గోపాల స్వామి భగవాన్ की గోవిందా. రాజమండ్రి వెళ్ళి వేటపాలెం వెళ్ళాలి. అదే దాని పేరేంటి, సామర్లకోట వెళ్ళాలి.
అరే నేను చెప్పాలనుకుంటున్నాను
పంపిస్తున్నారు
అది మీకు ఏం కావాలో చెప్పండి, నేను చెప్పి పంపిస్తాను.
రకాలు అలా ఉండిపోయి పోనీ ఇద్దామంటే కాదు.
అది ఎక్కడున్నారు?
చదువుకోండి. ఆ ఉపన్యాసం ఎంత చేశారు వారం ఇంకో రోజు అది ఎవరైనా చదవరు అది ఇంకో రోజు ఉంటుంది.
నేను చెప్తాను కూడా అలాంటి వాళ్ళు ఇక్కడే ఉన్నాయా?
మీరు చెప్తేనే నేను
రెడ్డి బ్యాగ్ సర్దేయండి పోండి. నాన్న అనుగీత, ఉద్ధవ గీత, శివగీత, గోపికా గీత, ఎన్నున్నాయి? రుద్రగీత, నారద గీత, ఇవన్నీ గీతలే.
కూడా పద్దెనిమిది
చాలా ఉన్నాయి గీతల్లో. అవును కరెక్టే మీరు చెప్పింది. ఈ గీతల గురించి మన ఆయన పేరేమిటి? కొడుస్తాడు సరే, మన ఒక క్షణం అది కాళహస్తి శుకబ్రహ్మాశ్రమం, వశిష్ఠ గీత.
వశిష్ఠ గీత.
వారి పేరేమిటి నాన్న? గీతామకరందం రాశారుగా.
ఆయన పేరు ఉంది గురూజీ.
గీతామకరందం తెలుగు మన విద్యా ప్రకాశానందగిరి స్వామి. గీతామకరందం చదివారా? బాగుంటుంది. చాలా డీటెయిల్డ్గా ఒక్కొక్క శ్లోకానికి త్రిమతాచార్యులు ఇచ్చిన భాష్యాలు ఇచ్చారు. బాగుంటుంది. మీకెందుకు నేను చెప్పిస్తాను.
శంకరాచార్యులు వచ్చింది కదా, శంకరాచార్యులు వచ్చింది డైరెక్ట్గా దేవుళ్ళే లేకపోతే ఆయన శంకరాచార్య గారు అలాగే శంకరాచార్య గారి దగ్గర నుంచి పై నుంచి వచ్చిన వాళ్ళే చెప్పాలి.
అంటే అంటే వారు వారు
కింద చెప్పామంటే ఏమవుతుందంటే అభిప్రాయం మారిపోయి వాళ్ళ అభిప్రాయం జోడించేస్తారు. అది అప్పుడు ఏమవుతుంది, స్టోరీ జరిగిపోతుంది తప్ప అసలు మాట బయటకు రాదు.
నాకు అర్థమైంది. నేను ఇంకా ఎన్ని పాదొద్దు. గోపాలస్వామి భగవాన్కి.
జై.
స్వామి, నాకు చిన్న మాట స్వామి, నాది యూట్యూబ్ ఛానల్ ఉంది హరికథ. ఒక్క మాట చెప్పండి స్వామి.
ఏమని చెప్పను చెప్పండి.
అయ్యో మీరు చెప్పాలా స్వామి? సప్పా భారతి భాగవతారిణి ఛానల్.
సప్ప
సప్ప భారతి భాగవతారిణి, అదే పేరు.
అదే పేరుతో ఉందా? సబ్బ
సప్ప SAPPA సప్ప
భారతి.
భాగవతారిణి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే మన హిందూ సంప్రదాయాన్ని హరికథ వస్తున్నారు. మీరు చెప్పాలండి స్వామి.
నాన్న చుక్క నీళ్ళు ఎవరు?
నీళ్ళు అంటే
నాన్న కార్ రెడీయా?
శివ అతి శివ.
కార్ రెడీయా?
వీడియో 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 పెట్టారా?
నేను ఆన్ చేస్తాను.
ఆన్ చేయి, ఆన్ చేయి.
ఫోన్ నేర్చుకున్నాను.
దత్తు నీ పక్కన కూర్చొని పెద్ద ఆయన వెళ్ళిపోయారా? పిచ్చుకు రైలు ఎదురుగానే వాడికి చెప్పు. నాన్న వెంకటేశ్వరరావు గారంట, నాగశంకర్ వెంకటేశ్వరరావు గారు పిలవమన్నారు, ఆ రూమ్ దగ్గర రమ్మను.
హరే కృష్ణ. అందరూ చెప్పండి అన్న. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా గోవిందా ప్రియ భగవద్బంధులారా, మనం మన సాంప్రదాయాల్ని మన యొక్క సంస్కృతిని రక్షించుకోవాలంటే చెప్పేవాళ్ళు ఉండాలి కదా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవింద గోవింద.
అలా చెప్పే వాళ్ళల్లో ఈ కాలానికి అనుగుణంగా చెప్పేవారిలో సప్ప భారతి గారు భాగవతారిని, అదే పేరుతో ఆవిడ యొక్క ఛానల్ ఉంది. మీరు అందరూ కూడా ఇలాంటి వారిని ప్రోత్సహిస్తే, ఎలా ప్రోత్సహించగలం? వారు చెప్పినప్పుడు వినడం ద్వారా. అది నేరుగా, అన్నిసార్లు నేరుగా కుదరదు కదా. మరి వారి వినాలంటే ఏం చేయాలి? వారి ఛానల్ని మనం చూడగలగాలి. అలా చూడడానికి ఏం చేయాలో మీకు తెలుసు కాబట్టి అలా చూస్తూ ఇతరులు చూసేలా చేస్తే మనం తెలియని విషయాల్ని తెలుసుకుంటూ ఇతరులకి తెలియజెప్పగలుగుతాం. ఏం తెలుసుకోవాలి? భాగవతులు అంటే హరికథ చెప్పేటువంటి వారు భాగవతులు. వారు ఏం చెప్తారు మనకి అంటే, పట్టుబట్ట కట్టి పట్టుబట్టి మన చేత భగవన్నామం చెప్పిస్తామని ఒట్టు వేసిన వాళ్ళే వాళ్ళు. అర్థమైందా? కాబట్టి కంఠం నొప్పి పుట్టేలా భగవన్నామం చేస్తూ మన చేత చేయిస్తూ ఉంటారు. కానీ మనం దాని విలువ తెలియక ఏవేవో సినిమాల మాయలో పడి ఆపు హరికథలు చెప్ప అంటూ మాట్లాడుతూ ఉంటారు. అది మనల్ని మనం అవమానించుకున్నట్టు. అలా చేయకుండా ఇటువంటి తల్లులు ఈ కాలంలో కూడా పోయాకాలం వచ్చిన మనని ఉద్ధరించడానికి వారి కంఠాన్ని వినియోగిస్తున్నారు. చక్కగా సప్పబడిన మీ జీవితాల్లో సప్పా భారతి గారి యొక్క హరికథ విని వింటూ మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోగలరని ప్రార్థిస్తూ గోపాలస్వామి భగవాన్.